నమస్తే. సమ్మర్ వెకేషన్ ఏమో ఫినిష్ అయిపోయింది అండ్ మన పిల్లలు ఇప్పుడు మళ్ళా 2 నెలల తర్వాత స్కూళ్ళకు పోతున్నారు. జూన్ 12th నుంచి స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. మళ్ళా అదే హడావుడి లైఫ్. పొద్దుగాల తొందరగా లేవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, వాళ్ళ బ్యాగ్ జమ చేయాలి, మళ్ళీ వాళ్ళని స్కూల్కి పంపించాలి, టిఫిన్ బాక్సులు రెడీ చేయాలి, ఇవన్నీ మనం చేస్తున్నాం. కానీ ఒక వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇవాళ మనం అడ్రస్ చేసుకునేది, పిల్లలు స్కూల్ బ్యాగులు క్యారీ చేసి పోతారు. అవి ఎంత హెవీ ఉన్నాయి అంటే దానివల్ల వచ్చే వాళ్ళ బాడీ పైన ప్రభావం, వాళ్ళ మైండ్ పైన ప్రభావం, దాని గురించి మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. ఒకటి వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే పిల్లలు బుక్కులు అయితే తీసుకొని పోతారు డైలీ. 8 పీరియడ్లు ఉంటాయి స్కూల్లో. సో 8 పీరియడ్స్కి సంబంధించిన బుక్స్ ఏమో వాళ్ళు డైలీ తీసుకొని పోవాలి. ఒక్కొక్క సబ్జెక్ట్కి, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఉంది, మ్యాథ్స్ ఉంటే 2-3 పుస్తకాలు మ్యాథ్స్ గురించే ఉంటాయి. ఫిజిక్స్ ఉంది, 2-3 పుస్తకాలు ఫిజిక్స్ గురించి ఉంటాయి. ఇంగ్లీష్ ఉంది, ఇంగ్లీష్ గురించి 2-3 పుస్తకాలు ఉంటాయి. ఆన్ అన్ యావరేజ్ ఈ మధ్య పిల్లలు సెకండ్ క్లాస్ నుంచి 10th క్లాస్కి వచ్చిన ఏవైతే పిల్లలు ఉంటారో వాళ్ళు on an average more than 12 kgs కూడా బుక్స్ క్యారీ చేస్తున్నారు కొందరు. అండ్ దీనివల్ల వాళ్ళ బాడీ మీద చాలా ప్రభావం పడుతుంది. ఏమైపోతుంది, ఎప్పుడైతే ఇంత హెవీ బ్యాగ్ వేసుకొని పోతారు కదా, వాళ్ళ మోకాల మీద బరువు పడుతుంది. వాళ్ళ మోకాల మీద బరువు పడడం వల్ల వాళ్ళకు ఎర్లీ ఏజెస్లో ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ రావచ్చు. దాని తర్వాత upper back and lower back వాళ్ళు ఎట్లయితే నిల్చుంటారు, స్ట్రక్చర్ ఎట్లయితే ఉండాలి అది కూడా చేంజ్ అయిపోవడం స్టార్ట్ అవుతుంది. అండ్ వాళ్ళకు మెడ నొప్పి ప్రాబ్లమ్స్, నడుము నొప్పి ప్రాబ్లమ్స్, మోకాల నొప్పుల ప్రాబ్లమ్స్, హెడేక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి ఈ స్కూల్ బ్యాగ్స్ వల్ల. సో ఏమేమి మీరు చేయొచ్చు అంటే డైలీ పిల్లలకి అడ్వైజ్ చేయండి, ఏ బుక్లు అవసరం లేవు ఆ బుక్కులు తీసేయండి, ఏ బుక్స్ అవసరం ఓన్లీ అవే బుక్సే తీసుకొని వెళ్ళమని చెప్పండి. మళ్ళా డైలీ టైం టేబుల్ ప్రకారం మనం బుక్స్ తీసుకుంటే 60% బుక్స్ ఒక్కొక్కసారి బయటికి వచ్చేస్తాయి. అండ్ ఒకవేళ చాలా హెవీ అవుతుంది బ్యాగ్ అయినా అట్లనే అవుతుందంటే మీరు యాజ్ పేరెంట్స్ పోయి స్కూల్ వాళ్ళకి రిక్వెస్ట్ చేయండి, బుక్కులు అన్నీ స్కూల్లోనే పెట్టుకోండి అనేసి, ఓన్లీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బుక్స్ దేంట్లో అయితే హోంవర్క్ ఉంటుంది ఆ బుక్కులు ఇవ్వమని. ఇది మీరు చేయాల్సిన పని. సెకండ్ థింగ్ ఏంటంటే కొన్ని స్కూల్స్ ఎట్లుంటాయి, కార్పొరేట్ స్కూల్స్ ఉంటాయి, అంటే మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock వరకు కూడా ఉంటుంది. 6th class పిల్లలకి కూడా ఐఐటి కోచింగ్ లేకపోతే నీట్ కోచింగ్ స్టార్ట్ చేసేస్తున్నారు. అసలు 6th class ఉన్నోళ్ళు వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది, 11 years కానీ 12 years కానీ ఉంటుంది. ఆ ఏజ్లో పిల్లలకి వాళ్ళు మంచి మంచి స్కూల్స్ నుంచి తీసి ఎక్కడైతే ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉంటుంది ఆ స్కూళ్ళకి వెళ్ళి తీసి ఈ స్కూల్స్లో వేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది వాళ్ళకు చూడండి, ఇప్పుడు పోగానే ఆ పిల్లోనికి అడుగుతారు వాళ్ళు, నువ్వేమవుతావు, ఇంజనీర్ అవుతావా డాక్టర్ అవుతావా? ఇవి రెండే ఆప్షన్లు చూపిస్తారు వాళ్ళు. అంటే ఇవి రెండు కాకుండా వేరే ప్రొఫెషనే కాదు అనేసి పిల్లల మైండ్లో పడిపోతుంది చిన్నప్పటి నుంచి. 11 ఇయర్స్ పిల్లలకి, 12 ఇయర్స్ పిల్లలకి అదే మైండ్లో పడిపోతే ఏమైపోతుంది? అవును, ఈ రెండు తప్ప నేను మూడో ప్రొఫెషన్ గురించి ఆలోచించొద్దు అనేసి మైండ్లో పడిపోతుంది. అప్పటి నుంచి ఐఐటికి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ అవుతాడు, లేకపోతే నీట్కి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ అవుతాడు. దీనివల్ల పిల్లలు ఏం చేస్తారు, లాంగ్వేజెస్ని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తారు. తెలుగు ఇగ్నోర్ చేస్తారు, ఇంగ్లీష్ ఇగ్నోర్ చేస్తారు, హిందీ ఇగ్నోర్ చేస్తారు, దాంతోపాటు సోషల్ స్టడీస్ కూడా పూర్తిగా ఇగ్నోర్ చేసేస్తారు. అయితే ఈ లాంగ్వేజెస్ మనకు ఏం చేస్తాయి? మనకు ఎప్పుడైతే మనం లాంగ్వేజెస్ పైన ఫోకస్ చేస్తాం, మనకు కరెక్ట్ గ్రామర్ అనేది తెలుస్తుంది, మనకు కరెక్ట్ మన హిస్టరీ కూడా తెలుస్తుంది. ఎందుకు? ఒకటి సోషల్ స్టడీస్లో హిస్టరీ ఉంటుంది, అదే కాకుండా ఈ లాంగ్వేజెస్ ఎట్లా ఇవాల్వ్ అయినాయి అవి తెలుస్తాయి మనకు. మన బ్రెయిన్ డెవలప్మెంట్లో అనాలిటికల్ స్కిల్స్ ఏమో మనకు లాంగ్వేజెస్ అండ్ సోషల్ స్టడీస్ తోటి పెరుగుతాయి, కానీ ఆ పిల్లలు అవి కూడా పక్కకు పెట్టేస్తారు. దాని తర్వాత civic sense, good habits, bad habits, behaviour, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మనకు? సోషల్ స్టడీస్ నుంచి వస్తాయి. ఏ దేశానికి క్యాపిటల్ ఏంది, అవి ఎట్లా వస్తాయి? సోషల్ స్టడీస్ నుంచి వస్తాయి. ఇవన్నీ మనం పక్కకు తీసేస్తున్నాం. ఇప్పుడు వేమన పద్యాలు ఉండనివ్వండి, లేకపోతే పోతన పద్యాలు ఉండనివ్వండి, మనము ఇవన్నీ చదివి మనకు వాల్యూ సిస్టమ్ అనేది వస్తుంది. అవన్నీ మనం ఇగ్నోర్ చేసేస్తున్నాం. Only maths, physics, chemistry, biology ఇవే చెప్తున్నాం పిల్లలకి. ఏమైపోతుంది? బ్రెయిన్ డెవలప్ ఎట్లయితే అవ్వాలి అది ఆగిపోతుంది. Right side of the brain వేరేలాగా డెవలప్ అవుతుంది, left side of the brain వేరేలాగా డెవలప్ అవుతుంది. అయితే ఈ డెవలప్మెంట్ ఎట్లయితే ఉండాలి అది మొత్తం మనము పిల్లల పైన ప్రెషర్ వేసి చేంజ్ చేసేస్తున్నాం. ఇది కాకుండా చిన్న చిన్న పిల్లలకి ఇప్పుడు బీపీలు వచ్చేస్తున్నాయి, షుగర్లు వచ్చేస్తున్నాయి. ఎందుకు? ఇన్ని గంటలు చదివి ఫిజికల్ యాక్టివిటీ లేదు. సో క్రానిక్ డిసీజెస్ కేసెస్ కూడా పెరుగుతున్నాయి. సో ఇది కూడా కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకోండి. Thank you.